హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మటన్ కీమా ఉంటలు చేస్తున్నా అండి. మటన్ ఉంటుంది కదా, మటన్ కీమా లాగా కొట్టించుకొచ్చాము. అలా కట్ చేపించుకొని వచ్చి ఇలా మటన్ కీమా తయారు చేయాలనేసి చేసేసానండి. చాలా బాగుంది. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదో ఇలాగా ఫస్ట్ మటన్ వచ్చేసి అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా అండి నేను. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అంతా బాగా కడిగి పెట్టుకున్నా అండి. మనం మళ్ళీ కడగలేదు అనుకుంటారు కదా, అందుకోసం ముందే చెప్తున్నా కడిగేసాను అనేసి. దాంట్లో కావాల్సిన పదార్థాలు అండి ఇవన్నీ: కారము, పసుపు, ఉప్పు. ఇది వచ్చేసి గరం మసాలా. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. చెక్క, లవంగ, దాంట్లోకి ఇంకా కొన్ని అన్నీ వేసేసి మనము మిరియాలు అన్నీ వేసాం కదా, అలా అవన్నీ వేసి కూడా ఇంట్లోనే తయారు చేసేసాను ఫ్రెండ్స్. నేను ఇలా ఇంట్లో తయారు చేసిన మసాలాని వేసుకున్నాను, గరం మసాలా. తర్వాత అది అల్లం పేస్ట్ అండి, ఇప్పుడు చూపించాను కదా, అది అల్లం పేస్ట్, అది కూడా ఇంట్లో తయారు చేశాను. కానీ బాక్సులకు వేసి పెట్టాను చేసిన తర్వాత. ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర కూడా కొంచెం కొత్తిమీర కానీ తీసుకున్నాను. కొత్తిమీర కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ ముందే క్లీన్ చేసి పెట్టుకున్నా అండి నేను. అన్నీ ముందే క్లీన్ చేసి పక్కన పెట్టేసినాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా కడిగిన తర్వాత వాటర్ ఏం వేయకుండా ఉత్త వాటర్ అన్నీ తీసేసి క్లీన్గా మిక్సీ గిన్నెలోకి వేస్తూ ఉన్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మిక్సీ గిన్నెలోకి వేస్తున్నా అంత మొత్తము. ఇలా మసాలాలు కూడా అన్నీ వేసేసా. అల్లం పేస్ట్ వేస్తున్నా. ఇది చూడండి, అల్లం పేస్ట్ కూడా వేసేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర అండి, ఇది కూడా కడిగి పెట్టేశాను నేను. నేను ఒకతే వీడియో తీస్తున్నా అండి, అందుకోసం అన్నీ ముందే కడిగి పెట్టుకుంటా. అంతా పగలలో మనం తీసేకి కడిగేకి రాదు కదా అనేసి. అలా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. ఇది కూడా మనం ఎక్కువ నున్నగా పట్టకూడదండి, ఒక రకంగా ఉరికి అట్లా కొంచెం చేస్తే బాగుంటుంది. మనం అప్పట్లో ఇలా చేయాలంటే గుండుకేసి రుబ్బి చేస్తూ ఉండరండి చాలామంది. ఇప్పుడు మనకి గుండు రోలు అవన్నీ అనుకూలం ఉండవు కదా, అందుకోసం ఇలా చేశానండి నేను. అవన్నీ మసాలాలన్నీ మిక్సీ పట్టేసాను. ఇప్పుడు అయిపోయింది. మిక్సీ పట్టిన తర్వాత ఎక్కువ నున్నగా పడితే మరీ బాగుండదండి తినడానికి, పంటికంతా కరుసుకొస్తుంది. కొంచెం ఉడకలు ఉడకలు పట్టుకోవాలి. అలా చేసుకున్న తర్వాత కొంచెం చేతికి ఆయిల్ అంటించుకొని నేను ఆయిల్ అంటించిన తర్వాత ఇలా బాల్స్ లాగా తయారు చేస్తున్నా అండి. మాకు కావాల్సినంత చిన్న చిన్న సైజులోనే చేస్తున్నా. మనకి ఎంత కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న బాల్స్ చేస్తే ఏమవుతుందంటే మనం ఆయిల్లోకి వేసినప్పుడు లోపల వరకు బాగా ఉడుకుతుంది. అందుకోసం ఇలా చిన్న చిన్న బాల్స్ చేశాను నేను. ఇలా అన్నీ తయారు చేస్తున్నా అండి నేను బాల్స్ అన్నీ. ఇలా చూడండి, బాల్స్ అన్నీ తయారు చేసానండి. అందుకోసం పక్కన పెట్టేసాను. ఇంకా డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసేస్తాను ఇప్పుడు. చూడండి, అన్ని బాల్స్ తయారు చేసినాను అన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను.
మళ్ళీ తర్వాత ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేస్తున్నా అండి. ఇలా మందపాటి గిన్నె తీసుకుంటే బాగా ఉడుకుతాయండి నిదానంగా మంట పెట్టి. అది చాకం ఎక్కువ ఉంటుంది కదా, బాగా వేడే ఉంటుంది కదా, అందుకోసం అలా అవుతుందనేసి ఇలా ఈ గిన్నె తీసుకున్నా అండి నేను. దీంట్లోనే డ్రై ఫ్రై చేద్దామనేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా వేడెక్కడానికి పెట్టేస్తూ ఉన్నాను, స్టవ్ అంటించేస్తున్నాను. ఆయిల్ బాగా మంచిగా వేడెక్కాలి ఫ్రెండ్స్. కొంచెం వేడెక్కిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది కదా. ఇలా చూడండి, ఇప్పుడు వేడైపోయింది. ఇలా వేడైపోయిందని కొంచెం అలా చూశాను ఫ్రెండ్స్, వేడైంది ఇంకా లేదా అని. వేడైపోయింది, అట్లా వేడే అనిపించింది, సరేలే అని చెప్పేసి ఇంక ఇవన్నీ వేసేస్తున్నా కీమా వంటలన్నీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కీమా బాల్స్లు చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనము ఎక్కువ మటన్ పిల్లలు తినరు కదా, ఇప్పుడు అంతా చికెన్ మీద ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా. అలా లేకుండా ఇలా మటన్ చేస్తే అయినా, ఇలా మటన్ మనకి ఇలా చేసి పెడితే అయినా వాళ్ళకి ఏదో స్నాక్స్ లాగా తినేస్తారు ఫ్రెండ్స్. ఇది మటన్ అని కూడా అనుకోరు అసలు. అందుకోసమే ఇలా చేసి పెడితే అయినా చాలా బాగుంటుంది. అది టేస్ట్ కూడా ఒక రకమైన టేస్ట్ వస్తుందండి, చాలా మంచిగా ఉంటుంది తినడానికి కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం కనీసము ఒక ఇరవై నిమిషాలన్నా చిన్న మంట మీద ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇది మటన్ కదా, లోపలంతా ఉడకదు. మనకు చికెన్ అయితే తొందరగా ఉడుకుతుంది, కానీ మటన్ ఉడకదు కాబట్టి చిన్న మంట మీద వేసుకోవాలి. ఇలా బాల్స్ అవన్నీ ఆయిల్లోకి వేసిన తర్వాత వెంటనే ఇలా తిప్పకూడదు. నేను ఒక పది నిమిషాల తర్వాత తిప్పుతూ ఉన్నాను. వెంటనే తిప్పితే అయినా మనకేమవుతుందంటే అంత ఇరిగిపోతుంది ఫ్రెండ్స్, ఇరిగిపోతుంది. అలా విరిగిపోకుండా ఇలా నిదానంగా తిప్పాలి. ఒక పది నిమిషాలు వేడి అయిన తర్వాత తిప్పుతూ ఉన్నాను నేను. ఇలా చూడండి, ఇంకో పది నిమిషాలు ఉడకనిస్తాము. ఒక పది నిమిషాలు ఆ పక్క, పది నిమిషాలు ఈ పక్క ఉడకనిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇంక ఇప్పుడు తిప్పినా ఏం కాదు, ఎందుకంటే వేడైపోయి ఉంటాయి కదా అవి, మీరు విరిగిపోవు ఇంకా. ఇలా చూడండి ఫ్రెండ్స్, అలా అంతా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇవి విరిగిపోలేదు చూడండి తిప్పినా కూడా. ఇంకా కొంతసేపు ఉడకనిస్తాం మనము. ఇంకా కొద్దిసేపు సన్న మంట మీద ఉడకనిస్తే చాలా బాగుంటుంది. లోపల వరకు ఉడకాలి కదా మనకి, అందుకోసం అలా సన్న మంట మీదే ఉడకనిస్తూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా రెడ్ కలర్ వచ్చేసాయి కదా అన్నీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది తినడానికి కూడా. ఇలా ట్రై చేయండి, చేయకపోతే అయినా చేస్తే ఇబ్బంది ఏం లేదు మనకి. ఓకే అండి, ఇలా చూడండి, ఇప్పుడు బాగా ఉడికినిచ్చానండి నేను. ఉడికిన తర్వాత చూడు మంచి కలర్ వచ్చింది. ఆయిల్ కూడా దాన్ని ఉంటలు కూడా ఆయిల్ కూడా పట్టదండి, ఆయిల్లో దేవేసినట్లు కూడా ఉండవు. ఇలా వచ్చేసి ఇవి ఇట్లా ఆయిల్లో కూడా చేసుకోవచ్చు. మనకి లేదు ఇలా ఆయిల్లో ఇష్టం లేదనుకుంటే కర్రీలో కర్రీలాగా కూడా చేయొచ్చండి. మసాలా వేసి మసాలా కర్రీ చేస్తూ ఉంటాం కదా, అలా మసాలా షేర్వాలకు కూడా వేసి ఉడకబెట్టి చేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది మసాలా షేర్వా వేసి. కానీ ఇలా చేసి పెడితేనే పిల్లలు బాగా తింటారండి, స్నాక్స్ లాగా ఉంటుందనేసి ఇలా తింటారు. మట మటన్ కర్రీ ఇంకా అది మామూలుగా తింటాం కదా మనము, అందుకోసం అలా లేకుండా ఇలా చేస్తూ ఉంటాను నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది. ఇలా ఎర్రగడ్డ, నిమ్మకాయ, తర్వాత కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేశాను. చాలా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి ఫ్రెండ్స్, ఉడకడానికి కూడా చాలా మెత్తగా అయిపోయింది. చూడడానికి కూడా చూడండి లోపల కూడా మంచిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. బాగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్, బాగా ఉడికిచ్చేసాను అంతా నేను. అలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చాలా టేస్ట్ కూడా చూసాను, చాలా బాగుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.